హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ సండే తీసిన వీడియో అండి. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసమని దోశలు అయితే వేద్దాం అనుకున్నాను. ఆ దోశల్లోకి ఉల్లిపాయలు, క్యారెట్లు కూడా నేను ఇలాగా కట్ చేసుకొని సన్నగా తురిమేసి వేసేద్దామని చెప్పేసి అయితే రెడీ చేస్తున్నానండి. పాప అయితే ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళిపోద్ది కదా ఎనిమిదిన్నరకి, అందుకనే ఇంకొంచెం పెందలాడ ఆ దోశల కోసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. తనకి మా పాపకైతే దోశలు ఎప్పుడు వేసినా కూడా ఉల్లిపాయలు మాత్రం ఉండాల్సిందేనండి. ఉల్లిపాయలు ఉంటేనే తనకి ఇష్టం అనమాట. తన కోసమైనా సరే నేను ఉల్లిపాయలు వేస్తాను. ఎలాగో ఇంట్లో క్యారెట్లు కూడా రెడీగా ఉన్నాయి కదా అని చెప్పేసి క్యారెట్లు కూడా తురిమేసానండి. క్యారెట్లును ఈ ఉల్లిపాయలు కూడా కలిపి దోశలు అయితే వేస్తాను. పల్లీల చట్నీ అయితే చేస్తానండి. ఇక రోజు రెగ్యులర్గా చేసుకునేదే కదా అని చెప్పేసి నేనైతే ఆ వీడియో అయితే తీయలేదు. రెండు రోజులు దోశలకి సరిపోయేలాగా, రెండు రోజులేమో ఇడ్లీలకి సరిపోయేలాగా నేను రెండు పిండ్లు కూడా ఒకేసారి గ్రైండ్ చేసి పెట్టేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇక అలాగైతే మనకు ఒక నాలుగైదు రోజుల పాటు చూసే పని ఉండదు. ఒక నాలుగు రోజులు ఇవి ఇడ్లీలు దోశలు వేసినా ఒక రోజు మాత్రం తప్పకుండా ఉప్మా అయితే వేస్తాను అనమాట. ఉప్మా మా బాబుకి మాత్రం అస్సలు ఇష్టం ఉండదు. ఉప్మా వేసిన రోజున శుభ్రంగా టిఫిన్ చేయడం కూడా మానేస్తాడనమాట. వాడికి అస్సలు నచ్చదు. ఎందుకనో కానీ మరి ఎవరింట్లోనైనా అంతే కదా, ఎందుకని ఉప్మాని అంతగా ఇష్టపడరు. మా బాబు అయితే కొంచెం లేటుగా లేస్తాడనమాట. ఇంకా చల్లారిపోతాయి కదా అని చెప్పేసి హాట్ బాక్స్లో అయితే పెడుతున్నానండి. నేనైతే ఇంకా ఎప్పుడు టిఫిన్ చేసినా చల్లారిపోయిన తర్వాతే తింటాను. నేను ఎట్లా ఉన్నా తినేస్తానులేండి. ఇంకా మా వాడి కోసమే నేను హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇక పాపకైతే ఒక రెండు దోశలు వేసేసి చట్నీ వేసి ఇచ్చేస్తున్నాను. తను రెడీ అయిపోయి వచ్చేసింది. ఇంకా టిఫిన్ చేసేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా తను ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత నేను బట్టలు, ఈరోజు సండే కదా, ఎన్ని బట్టలు ఉన్నాయో అనమాట. ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేసుకుంటాను కాబట్టి కొంచెం నాకైతే పని సులువే అవుతుంది అనమాట. అలా కాకుండా మధ్యలో ఒక రోజు ఉతకకుండా ఉంచేసి రెండు రోజులకు ఒకసారి ఉతికానా అసలు రెక్కలు పడిపోతాయి అనమాట. అవన్నీ ఉతుక్కొని జాడించుకొని ఆరేసుకునేసరికి. అందుకని బట్టల పని మాత్రం అస్సలు పెండింగ్ అయితే పెట్టనండి. ఇంకా ఆ బట్టలు అవన్నీ ఉతుక్కొని జాడించుకొని ఆరబెట్టుకుని వచ్చేసాను. అయ్యే ఈరోజు మరి సండే కదా, మా బాబు అయితే చికెన్ తెచ్చాడనమాట. మా వారైతే మార్నింగ్ డ్యూటీకి అయితే వెళ్ళారండి. ప్రతి సండే కూడానే ఉదయం ఐదు గంటలకే డ్యూటీకి అయితే వెళ్తారు. ఇక అంటే మా బాబు ఉంటే చికెన్ తెస్తాడు, లేదంటే మరి ఇంకా మేమైతే తెచ్చుకోమన్నమాట. నాకు మాత్రం చికెన్ షాపులు గట్రా వెళ్ళాలి అంటే కొంచెం ఎందుకని వెళ్ళబుద్ధి కాదు. మా వారికి ఎలాగో ఉదయం ఖాళీ ఉండదు కదా, ఇంకా ఏ ఎగ్ కర్రీని అలాగా చేసుకుంటూ ఉంటాము. ఈ వారం అయితే మా బాబు ఉన్నాడనమాట, హాస్టల్ నుంచి వచ్చాడు కదా, ఇంకా చికెన్ అయితే తెచ్చాడు. అది కొద్దిగా కర్రీ చేసేసి కొంచెం పకోడీ అయితే చేయమన్నాడు అనమాట. అందుకని ఒక కొద్దిగా నాలుగు ముక్కలు తీసి పక్కన పెట్టాను పకోడీ కోసమని. ఇప్పుడు మ్యాగ్నెట్ అయితే చేసేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగు కూడా వేసేసి కలిపేసి అయితే పక్కన పెట్టేశాను. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే అసలు చికెన్ ఏం తినకూడదు అని అంటున్నారండి, వాటికి ఏవో జబ్బులు ఏవో వస్తున్నాయంట, అందుకని చికెన్ తినొద్దు అని చెప్తున్నారు. అంటే మేము లాస్ట్ వీక్ తెచ్చుకున్నాం కదా, ఈ మధ్యలో అయితే ఎప్పుడు తెచ్చుకోలేదు. అలాగ అంటున్నారని చెప్పేసి మరి మేము కూడా ఈ మధ్య అసలు తినలేదన్నమాట ఈ వారం రోజుల నుంచి కూడాను. మరి కొద్ది రోజులు తినకపోవడమే మంచిదండి. ఇంకా సరే, నేనైతే కర్రీ కోసం మట్టి దాకా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు మట్టి దాకాలో కర్రీ అయితే వండుతాను. ఆయిల్ వేసేసుకొని వేడెక్కిన తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేస్తున్నాను అనమాట. బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ మట్టి కుండలు కూడా చాలా రేట్ అయితే ఉన్నాయండి. మా చిన్నప్పుడైతే మా తాతయ్య వాళ్ళు ఈ మట్టి పాత్రలు తయారు చేసేవారు అనమాట. అప్పుడు ఫ్రీగా దొరికినప్పుడు అయితే అసలు వాటి విలువ ఏంటి అనేది తెలిసేది కాదు. ఇప్పుడు అంత రేటు పెట్టి కొంటుంటే అసలు ఎంత ప్రాణంలాగా చూసుకుంటున్నాం అనమాట ఈ మట్టి పాత్రలను అయితే. మా తాతయ్య అయితే పాపం ఎంత కష్టపడేవారు అనమాట ఈ మట్టి పాత్రలను తయారు చేయడానికి. వాళ్ళతో పాటు మేము కూడా అనమాట, మాకు మేము చేయగలిగిన సహాయం మేము చేసి అంత కష్టపడేవాళ్ళమండి. మట్టి కుండలో ఎండబెట్టుకోవడం దగ్గర, కాల్చుకోవడం దగ్గర చాలా పని అయితే చేస్తుండే వాళ్ళము పిల్లలం కూడాను. అంతగా కష్టపడి చేసిన మట్టి పాత్రలకైతే అప్పట్లో అస్సలు రేట్ అయితే ఉండేది కాదు, చాలా తక్కువ రేట్లకే కొనేవారు అనమాట. ఇంకా మా తాతయ్య వాళ్ళు తర్వాత ఇంకా మా నాన్నగారు కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా కుండలు అయితే తయారు చేయలేదనమాట. ఏదో చిన్న చిన్నగా చదువుకొని చిన్న జాబ్లు ఏవో చేసుకోవడం వలన ఇంకా ఆ కుండలను అయితే చేయడం మానేశారు. ఇప్పుడు మాకు కుండలు కావాలి అని అంటే చాలా రేటు పెట్టి కొనుక్కోవాల్సి అయితే వస్తుందండి. ఇంకా అదనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే ఉడుకుతూ ఉంది ఒక స్టవ్ మీద, మరొక స్టవ్ మీద అయితే బిర్యానీ వండుతున్నాను అనమాట. ఇది వచ్చేసి రెడీమేడ్ రైస్ అనమాట. మసాలా అంతా కలిపేసి అమ్ముతారు కదా, ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ అని చెప్పేసి ఆ రైస్ అయితే తెచ్చాడండి మా బాబు. అమ్మ నువ్వు ఎందుకు కష్టపడిపోకు, ఇన్స్టెంట్ రైస్ తెచ్చేస్తాను, ఇదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్ది బిర్యానీ అని చెప్పేసి ఇంకా తెచ్చాడనమాట.
ఇక అదే వండేస్తున్నాను ఇప్పుడు కుక్కర్లోన. ముందుగా నెయ్యి వేసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. ఇంకా ఇందులో మనం వెజిటేబుల్స్ ఏముంటే అవే వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర కొత్తిమీర, పుదీనా, క్యారెట్, ఒక బంగాళదుంప అయితే ఉంది, అవి మాత్రం కట్ చేసి వేసేస్తున్నాను. ఇంక ఈరోజు సాయంత్రం అయితే మా బాబు హాస్టల్కి వెళ్ళిపోతాడండి. మరి వాడి కోసం ఏదన్నా వండుతాను తీసుకెళ్తావా అని అంటే అస్సలు ఏమీ వద్దంటాడు. పప్పలు ఏమైనా వండుతాను తీసుకెళ్తావా అని అడిగితే అస్సలు ససేమిరా వద్దంటాడండి. అసలు ఇష్టం ఉండదు వాడికి తినడం అయితే. అయినా టైం ఉండదు అంటాడు. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు తినొచ్చు కదా అని అంటాను. అస్సలు తీసుకెళ్ళడండి. కా కొంతమంది పిల్లలైతే చక్కగా ఈ రెండు మూడు రకాల పప్పులు వండించుకొని పట్టుకెళ్తారనమాట. అక్కడ ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు తినుకుంటూ ఉంటారు. మా వాడైతే అలా కాదండి, అస్సలు ఏమీ తినడు. ఇంకా హాస్టల్లో పెట్టిన ఫుడ్ ఒక్కటే అనమాట. అలాగే వద్దంటాడులే అని చెప్పి మనం ఇంకేదైనా వండి పెట్టి పంపించామా అవి ఒక ఐదారు నెలల పాటు అలాగే దాచి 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 ఉంచుతాడు. మళ్ళీ ఈ మధ్యలో ఎప్పుడైనా ఇంటికి వచ్చాడు అనుకో, వస్తే వచ్చినప్పుడు మళ్ళీ వెంట పెట్టుకొని తెచ్చేస్తాడు అనమాట. మళ్ళీ ఇంటి దగ్గర వీళ్ళకి తినడానికి ఉన్నాయో లేదో అని చెప్పేసి వాడు తెచ్చేసి మళ్ళీ మాకే ఇస్తాడనమాట. ఇంకా అలా చేస్తూ ఉంటాడు. ఇక చికెన్ కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. ఎంతకంత ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి కానీ మట్టి పాత్రలో చేసిన వంటలు అయితే టేస్ట్ బాగుంటుందండి. మరి మీరు ఎప్పుడైనా వండారో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఇన్స్టెంట్ బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది. చక్కగా గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోస్తే సరిపోద్ది అనమాట. ఇక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానులేండి, వేసాను ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే. ఆ తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇక మొత్తం కలిపేసి రైస్ కూడా వేసేసి ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. చక్కగా ఉడికిపోతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ కూడాను. ఇంకా పకోడీ కోసం అయితే కొద్దిగా తీసి చికెన్ పక్కన పెట్టా కదా, అవి కండ ముక్కలే తీసి ఉంచాను అనమాట. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పేసి చిన్న ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. చిన్న ముక్కలు అయితే చక్కగా బాగా వేగుతాయి అనమాట, లోపలికంటా కూడాను మసాలా కూడా బాగా పడుతుంది. చికెన్ పకోడీ చేసి కూడా చాలా అవుతుందండి. ఇంతకుముందు ఒకసారి రెండుసార్లు చేసినట్టున్నాను అంతే. అసలు ఈ మధ్యకాలంలో అసలు చేసిందే లేదనమాట. సరే ఈరోజు చేయమన్నారు కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక స్పూన్ శనగపిండి, అలాగే ఒక స్పూన్ బియ్యపిండి వేసుకున్నాను, ఒక స్పూన్ కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఒక నిమ్మ చెక్కనైతే పిండాను అనమాట. పిండేసి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసేసి ఇప్పుడు అంతా కూడా మొత్తం ముక్కలకు పట్టేలాగా పట్టించేసుకోవాలి. గట్టిగా ఉందనిపిస్తే కొంచెం ఒక చుక్క నీళ్ళు అయితే చిలకరించండి. బియ్య పిండి లేకపోతే కార్న్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. కార్న్ అది కానీ ఇది కానీ ఏది వేసినా కూడా పకోడీ అయితే క్రిస్పీగా వస్తుందన్నమాట. కార్న్ ఫ్లోర్ ఉంది కానీ మన నా దగ్గర బియ్య పిండి ఉంది కదా అని చెప్పేసి అది ఒక స్పూన్ వేసానండి. సరే కలిపేసి అయితే పక్కన పెట్టేశాను. ఇక డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసేసుకొని దానిలోకి ఒక్కొక్క ముక్క ఇక ఈ చికెన్ ముక్కలు అయితే వేసేసుకొని బాగా ఎర్రగా వేగనివ్వాలన్నమాట. మా పాప అయితే ట్యూషన్ నుంచి వచ్చేసింది, ఫోన్ పట్టుకుని ఓ గిరగిరా తిప్పేస్తుంది అనమాట, ఆ చివరికి ఈ చివరికి అని. స్టవ్ ఎప్పుడు కూడా మీడియంలో పెట్టుకొని మనం పకోడీ అయితే వేయించుకోవాలండి. లేదంటే పెద్ద మంట పెట్టాము అంటే లోపలంతా పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం వేగుతుంది అనమాట. అలా కాకుండా కొంచెం టైం పట్టినా సరే చిన్న మంట మీదే మనం వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఎర్రగా అయితే వేగిపోయింది కదా పకోడీ అయితే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా మిగతా ఈ చికెన్ ముక్కలను కూడా అయితే ఇదే విధంగా ఆయిల్లో వేసేసుకొని చక్కగా ఎర్రగా ఇట్లాగే వేయించేసుకోవాలి. చికెన్ పకోడీ వేయించుతుంటేనే ఆ స్మెల్కి ఓ ఆకలేసేస్తూ ఉంటుంది అనమాట మాకైతే. మా పిల్లలకేమో కానీ నాకు కూడా ఎప్పుడెప్పుడు తినాలా అనేసి ఆకలేసేస్తూ ఉంటుంది, టైం అవ్వకపోయినా సరే. వేడి వేడిగా చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఇన్స్టెంట్ బిర్యానీ కూడా ఉడికిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయాను కదా, కోడిగుడ్డు మునక్కాడ కర్రీ కూడా చేస్తాను అనమాట. వీటితో పాటు పెరుగు చట్నీ ఇంకా వైట్ రైస్ అండి. ఇవన్నమాట సండే స్పెషల్స్ అయితే ఇవండి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.